హాయ్ ఫుడీస్, ఈరోజు మన స్పెషల్ ఏంటో తెలుసా? చిక్కుడుకాయ విత్ పూసపరుగులు. ఎప్పుడైనా విన్నారా? వింటే కామెంట్ చేయండి. చిక్కుడుకాయ కూరని ఎలా చేయాలంటే, ఫస్ట్ మామూలుగా చిక్కుడుకాయలు కడుక్కొని పక్కన పెట్టేసుకున్నాక ఉల్లిపాయలు, అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, కొంచెం కారం, పచ్చిమిర్చి ఇవి వేసి మిక్సీ పెట్టండి. బాగా మెత్తగా అయిన తర్వాత ఆ ఉల్లిపాయల్ని, ఉల్లికారం ఇలా ఉంటుంది కదా, ఆ తర్వాత మనం ఆయిల్ వేసుకుని చిక్కుడుకాయలు పచ్చివాసన పోయే వరకు వేపండి. ఓకేనా? చిక్కుడుకాయలు బాగా వేగితే కూరకు రుచిగా ఉంటుంది. అండ్ మనం వేసే ఆ పూసపరుగులు అనేవి టేస్ట్ కూడా బాగుంటాయి అన్నమాట. సో ఇప్పుడు చిక్కుడుకాయలు బాగా వేగిన తర్వాత వేరే గిన్నెలోకి తీసుకోండి. తీసుకుని అది పక్కన పెట్టుకోండి. ఈలోపు పూసపరుగులు అంటే ఎలా ఉంటాయో చూపిస్తాను. అవి కడిగి పక్కన పెట్టుకోండి. ఫస్ట్ అవి ఏంటంటే కొంచెం నీళ్ళల్లో నానితే దానికి ఉన్న డస్ట్ అవన్నీ పోతాయి అన్నమాట. కొంచెం అలా పోయిన తర్వాత వాటిని బాగా రుద్దుకున్న తర్వాత ఇవి డ్రై ఫిష్ అన్నమాట. వాటిని కూడా వేపి తీసి పక్కన పెట్టండి. కొంచెం ఆయిల్ వేసి కొంచెం అటు ఇటుగా వేపండి. వేపి తీసి పక్కన పెట్టండి. ఇవి చాలా బాగుంటాయి. ఎగ్స్ వేసుకుని వండుకుంటే ఇంకా బాగుంటాయి. సరేనా? నెక్స్ట్ ఇది తెలిసిన వాళ్ళు ఆ టేస్ట్ చాలా బాగుంటుందండి. అయితే వీటిని వేపి తీసుకున్న తర్వాత మనం ఆ ఉల్లిపాయలు, ఉల్లికారం వేసిన చిక్కుడుకాయలు అందులో వేసి ఉప్పు సరిపడా చూసుకుని బాగా దగ్గరికి రానిచ్చి కొంచెం వాటర్ వేయండి. లాస్ట్లో కూర దగ్గరికి వస్తుంది అనగా బాగా అప్పుడు పూసపరుగులు వేయండి. చాలా బాగుంటాయి. అయిన తర్వాత వాటిని కొంచెం సిమ్లో పెట్టే మగ్గనివ్వండి. కూర రైస్లో కలుపుకొని తిని.